తెలుగుదేశం పార్టీలో ఉంటూ మంత్రి పదవికి రాజీనామా చేశారు. స్వప్రయోజనాలు పక్కన పెట్టి కాపు ఉద్యమం కోసం పదవులు త్యాగం చేశారు. కాపు ఉద్యమ సమయంలో చంద్రబాబు కావాలనే ముద్రగడ ఆయన కుటుంబ సభ్యులను పోలీసులతో అరెస్ట్ చేయించి తీవ్రంగా అవమానించారు. దీంతో కాపుల్లో చంద్రబాబు పట్ల తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. తర్వాత ముద్రగడ జనసేన పార్టీలో చేరుతారని వార్తలొచ్చాయి. అయితే కుల రాజకీయాల నేపథ్యంలో పొత్తులో ఉన్న చంద్రబాబు ముద్రగడ చేరకుండా అడ్డుకుంటున్నారని, దీనికి నాదెండ్ల మనోహర్ సహకరించారనేది నగ్న సత్యం. అయితే తాడేపల్లిగూడెం సభలో పవన్ కళ్యాణ్ కాపు ఉద్యమ సారథులైన mudragada padmanabham, చేగొండి హరిరామ జోగయ్యలను పరోక్షంగా కామెంట్ చేయడంపై కాపుల్లో తీవ్ర నిరసన వ్యక్తమైంది. కాపులకు అండదండగా ఉంటున్న వైసీపీలో చేరడంతో కొంత బలం చేకూరింది. ఉభయ గోదావరి జిల్లాల్లో సంఖ్యాబలంగా కాపులు అధికంగా ఉన్నారు. ఉమ్మడి గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు స్థానాల్లో కాపు ప్రాబల్యం ఎక్కువగా ఉంది. పద్మనాభం చేరికతో పార్టీకి బలం పెరగనుంది. ఆది నుండి సీఎం వైఎస్ జగన్ కాపులకు వెన్నుదన్నుగా ఉంటూ వస్తున్నారు. పాదయాత్ర సమయంలోనే కాపులు రిజర్వేషన్ ఇవ్వడం సాంకేతికంగా సాధ్యం కాదని తేల్చి చెప్పారు. కానీ చంద్రబాబు రిజర్వేషన్ సాధ్యం కాదని తెలిసినా ఇస్తామని మోసం చేశారు. ఇలాగే కాపు నేస్తం అందించి కాపు సామాజిక వర్గంలో ఆర్థికంగా వెనుకబడిన వారికి చేయూతనందించారు. అలాగే దాదాపు రెండు ఎంపీ స్థానాలు, పంతొమ్మిది ఎమ్మెల్యే స్థానాలను కాపు అభ్యర్థులకు కేటాయించారు. కాపు నేస్తంతో ఎంతో మంది మహిళలకు సైతం ఆర్థికంగా బాసటగా నిలిచారు. చంద్రబాబు కుట్రలు వీళ్లు పసిగడతారనే జోగయ్యను, పద్మనాభం లాంటి వారిని జనసేనలోకి రానివ్వకుండా చంద్రబాబు, మనోహర్ అడ్డుకుంటున్నారని, అయితే ఇప్పుడు పద్మనాభం వైసీపీలో చేరికతో కాపుల ఓట్లు జనసేన వైపు మళ్లకుండా ముద్రగడ అడ్డుకునే అవకాశం ఉంది.